ఇప్పుడు రెండోది కూడా అయిపోయిందండి. ఫస్ట్ సారి వేయించా కదా, కొంతమందికి తెలియపోతే నేను పెట్టిన వీడియో లాస్ట్ వీడియో చూడండి. ఇది సెకండ్, ఇంక వీళ్ళకి అయిపోయింది. ఇంక మళ్ళీ కొత్త వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఒక 4 రోజులు అయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. గట్టి పట్టుకో నన్ను, గొంతుకాడు కాదు, మెడ పట్టుకో. పిలుస్తున్నా, తెల్ల పిల్ల రావట్లేదుగా, ఇంకోసారి పిల్ల. గుడ్డు దొరికొస్తుందా ఏంటి? మీరు 2 రోజులు పోతే వెళ్తే ఆగలేనుగా నేను. తెల్ల పిల్ల రావాలి. ఇంక పిల్ల మాకు లడ్డుది వచ్చింది మళ్ళీ. వస్తుంది వస్తుంది, బ్లాక్ది వస్తుందా? నీకు కాదు, బుడ్డమ్మలకి. ఏర్రా పిల్లలు? ప్లేట్లో కాలు పెట్టమాకండి, సరేనా? తాగు ఇప్పుడు తాగు. బుడ్డమ్మ నువ్వు వెళ్ళు. సన్నీ నువ్వు దిగాను కాస్త ఆమె కన్నట్లేదు కదా. ఇంకా బుడ్డి వందమ్మా, అందుకే అసలు ఏంది అదేంది కూర్చొని ఊపుతుంది అసలు చూడు ఎంత ఇదిగా వస్తుందో. మేము ఊపినా ఊపకపోయినా నువ్వు వస్తావులేరా అంటది. ఏరు ఆరుగురు ఉన్నారుగా. బుడ్డీరా బుడ్డి, ఇదిగో మజ్జిగ నాన్న, మెయిన్ మజ్జిగ కదా. పోసే నిండుకు పోసేసి ప్లేట్లు మళ్ళీ తీసుకెళ్దాంలే వచ్చి. ఆ బుడ్డిదానికి చెప్పు, బుడ్డిది సపోర్ట్ చేయమని అడిగింది కదా, మన వాళ్ళు అందరూ సహకరించారని బుడ్డిదానికి చెప్పు. అసలు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు బుడ్డిది. ఎన్నో పక్కకు పెట్టేసే కాస్త. అంటే ఇంకో సరే సరే ఆగు. ఏయ్ ఇదిగో నాన్న పెట్టేసి వాళ్ళకి పెట్టేసి ఇక కవర్ చేసి అందరినీ నా పిల్లలకి. ఇగో మజ్జిగ కూడా వాళ్ళకి, వాళ్ళు మెయిన్ మజ్జిగ తాగుతారు నాన్న. 3 ఫ్యామిలీల్లోనే ఒక ఇద్దరు మిస్ అయ్యారు ఇప్పుడు. చెప్పాక వాళ్ళు ఎక్కువ మజ్జిగ తాగుతారు. నన్ను ఇంకో పిల్ల లేదు నాన్న, ఆడు కూడా అక్కడే ఉన్నానా పిల్లు వస్తున్నా? ఆడు కాదు. మరి అయిపోయింది, కడుపు నిండిపోయింది దానికి. ఇంకా ఎక్కువ ఇలా తింటారు. ఇంకా ప్లేట్లు అక్కడ ఉన్నాయి కదా, నాకు ఒక్కది ఇంకా తల్లి పెట్టేసి.
బ్రౌన్ కలర్
దమ్మా ఓలమ్మ అందగాడే అమ్మ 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 వాడు చూడు ఎలా చూస్తుండో. అలే ఇంకా తిను
అరే నువ్వు తిన్నావు కదా, పాడు.
దయట్రా తిను. ఆమెకు పెట్టి ఆమె అక్కడ తినేసి వచ్చింది కదా, మళ్ళీ ఈ వీడియోలో కూడా కనిపించాలి ఆమె. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి కనిపించాలేమో. ఆగ అందరూ సమానంగా పెడతా. నువ్వు తిను. ఆగాగు, ఎవరి వాళ్ళకి పెడతా. సరే నువ్వు తింటావు. ఏ పిల్లలు అందరిని ఎందుకు అలా తరుము? ఏయ్ అసలు నీ పెద్దవాళ్ళ ముందు తరుము లేకపోతే నువ్వు తిను, తిను. ఇదిగో ఇదిగో ఇదిగో. ఏ అసలు బుడ్డిదానా నిన్ను తిను. ఇంకింతే ఇక ఇదే ఇసుకిచ్చిద్ది. పిల్లలందరూ అదురుకుంటున్నారు బుడ్డి. కూడా ఏడ్చిందేమో అందుకని. నాన్న నాన్న సూది నాన్న అంతలా ఉంది.
చిన్నది.
అమ్మో నాన్న పట్టుకున్నా.
పట్టుకో మమ్మీ.
అసలు చేయలేను నేను.
ఆగు నాన్న, నాకు భయం అవుతుంది.
అమ్మ నువ్వు గట్టిగా పట్టుకో పిల్లని.
నేను చూడటం వల్ల నా భయం వేసేసి నా బుడ్డి.
ఉండరా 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 బుడ్డ.
అమ్మో అమ్మ అమ్మ పోలు బుద్ధులు నా పిల్ల చూసువా అందుకే ఎలా చేయించుకుంటా.
నువ్వేంది?
ఇప్పుడు రెండోది కూడా అయిపోయిందండి. ఫస్ట్ సారి వేయించా కదా, కొంతమందికి తెలియపోతే నేను పెట్టిన వీడియో లాస్ట్ వీడియో చూడండి. ఇది సెకండ్ ఇంకేళ్ళకి అయిపోయింది. ఇంకా మళ్ళీ కొత్త వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఒక 4 రోజులు అయిన తర్వాత స్టార్ట్ చేస్తా. అమ్మ నా పిల్లలు ఏమో తల్లికి వచ్చేసేసి పిచ్చి కుక్క కరిచిందండి. అందు గురించి ఆమెకు కూడా ఇంజక్షన్ చేపిస్తున్నా. మళ్ళీ ఏదన్నా అయింది కదా, అసలే పిల్లలు ఉన్నారు ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఇంజక్షన్ చేపిస్తున్నా. దమ్మా ఏం లేదు, నన్ను జాగ్రత్త పట్టుకో దాన్ని, సరేనా?
రైట్ రా, రైట్ రా,
దా బుడ్డి,
రైట్ రా,
అందుకత్తదా రాదు అలాగా. దా ఇట్రా బుడ్డి, అన్నం తినేటప్పుడే పెట్టాల్సింది, తల్లి కదా. దా బుడ్డిలు అంటే ఇంజక్షన్ చేసు అని చెప్పేసేసి దా ఇటు దా, అమ్మదా అమ్మదా నాకే మాట ఉంటుంది.
రైట్ రా.
దా దా నాకు అడిగి రా సర్రా, దా బుడ్డమ్మరా అందుకత్తదా. అమ్మ చెప్పు
అబ్బా ఏ మీరు ఇంజక్షన్ చేయించుకున్నారు నాకు తెలుసు. రైట్ రా బుడ్డి, దా.
బుడ్డి, మా అమ్మ కాదే నీ కాళ్ళు పట్టుకుంటే రావే, లేట్ అవుతుంది నాకు. దా మా అమ్మదా ఇంకా వెళ్ళాలి నేను.
సరే సరే ఆగండి మీరు.
దా
దా బుడ్డి, ఆగు. అన్న దా అన్న.
గట్టి పట్టుకో నాన్న, దా గట్టి పట్టుకో నాన్న, గొంతుకాడు కాదు మెడ పట్టుకో.
అన్నా అవి ఏమైనా ఉందా ఏంది మరి చేతితో పట్టుకొని?
ఏయ్
అప్పటికి తల
బంగారం, నా బంగారు కొండ అన్నం వేసుకొని పుట్టింది అంతగత్త.
కొత్తగా వచ్చింది ఇది.
ఇది కొత్తగా వచ్చింది నాన్న, మరి దీన్ని ఒకవేళ ఏదైనా చూడాలా, దాన్ని వీక్గా ఉంది అందుకని రాత్రి నుంచి జాయిన్ అయింది. వీళ్ళందరూ చుక్కలు చూపిస్తుంది.
సరే ప్రస్తుతానికి ఫుడ్ పెట్టండి, 2 రోజులు పెట్టండి.
అందుకని
గ్రోతింగ్ ఏం లేకపోతే సిరప్స్, విటమిన్ సిరప్స్ ఏమన్నా
దానికి అందుకని నేను దానికి చేపి తలుచుకోవట్లేదు, అది రాత్రే జాయిన్ అయింది కదా.
ప్రస్తుతానికి ఫుడ్ పెడితే ఫుడ్ వల్ల కూడా వీక్ అయిపోతాయి కదా డల్గా ఉంటే.
అవును పాపం, ఇన్ని రోజుల నుంచి దొరకలేదు అనుకుంటే రాత్రి అయితే వీళ్ళందరినీ మామూలుగా కాదు ఆట ఆడిచింది, అది ఒక్కటే తింటుంది.
2 రోజులు ఫుడ్ పెట్టి చూసారనుకోండి. అదే.
వీళ్ళేమో ఎవరిని కలవనివ్వరా, దీన్ని కలవనిచ్చారు, ఎందుకు దీన్ని నోరుకి తడిచారు వీళ్ళు. దమ్మదా ఏది ఇంకోటి వచ్చిందిగా బ్రౌన్ కలర్ లో, ఇది ఇచ్చే. ఇంకా దమ్మా. తినబుడ్లు వట్టి పిరికోడాడు. అమ్మ వాళ్ళ అరుపులు ఎక్కడ వినపడుతున్నాయి. బుడ్డి పిల్లలు ఎక్కడున్నారు ఇప్పుడు అని చెప్తావా బుడ్డి? చెప్పదు. పిల్లలు ఎక్కడున్నారో తెలీదు. టైం మెయింటైన్ చేసిద్ది. దా ఇట్రా దమ్మా బుడ్డి. ఆ? వాళ్ళే వచ్చి తింటారులే తర్వాత. దా బుడ్డి ఇట్రా, దా పైకి రా. బుడ్డమ్మ దా. దా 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 దా. నువ్వు తినొచ్చుగా. అక్కడ వాటర్ రావట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కడుగుతున్నానండి నేను. ఇబ్బంది అయిపోయింది. అక్కడైతే ఇంకా త్వరగా అయిపోద్ది కదా, స్పీడ్గా వస్తుంది కదా వాటర్, అందుగురించి.